పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం పవిత్ర కృష్ణానది ఒడ్డున వేచి ఉన్నటువంటి దైద బిలం శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవాలయం నందు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు పూజలు నిర్వహించారు. ఈవో పూర్ణచంద్రరావు, వెంపటి సాంబశివరావు ఆధ్వర్యంలో వేద పండితులు మేళ తాళాలతో గురజాల శాసనసభ్యులకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు జె లక్ష్మీనారాయణ, అడప శ్రీనివాసరావు, పులికూరి కాంతారావు, శివనాగు, కటకం అంకారావు తదితరులు పాల్గొన్నారు.
మీ చెల్లి మా మీ చెల్లి చెల్లి మీ చెల్లి అండి, మీ ఫోన్ అండి.
ప్రాణాద్వాయురదాయ నిఖిల్ నామధేయస్య సహ కుటుంబస్య సభ్రాంతవస్య యజమానస్య వరపతి గోత్రోద్భవస్య కాంతారావు నామధేయస్య ధర్మపత్ని మంజులా నామదేవతి సహ యామి వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమో, కాలాయ నమో, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలప్రమదనాయ నమో, సర్వసంపదనాయ నమో, పరాత్పరాయ ఏభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः ఏభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఆప్యాయ క్షీరం ఆవుపాలు.
ఓం తదిగ్రావన్నో గారికం కృష్ణో రక్తస్య వాజినః సురభినాముఖ కరత్ప్రణ ఆయోగం శితారిషదో
ఓం ఆప్యాయస్వ సమేత
ఉదయం విశ్వాభూతాన్ సదృష్టో మునయాజినః నమోऽस्तు నీలగ్రీవాయ సహస్రాక్షాయ త్రివిచందన కపర్దినో విశల్యో బాణవాన్
ఉదయన విశ్వాభూతా సదృష్టో మునయాజన నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ జంధర్కపర్దిన విశల్యో భారవాగోత అనేక శేషవాహ యాతే హేతర్మేడోష్ట.
పురుష
ప్రయాణికులకి ఆ రోజు తారు రోడ్డు వేయించడం జరిగింది. కొన్ని అడ్డంకులు ఉన్నా కానీ అదేవిధంగా ఇక్కడ లైటింగ్, డ్రింకింగ్ వాటర్, ఇక దాదాపు ఆరు కోట్ల రూపాయలతోని ఘాట్స్ కూడా కట్టించాం.
ఉమ్.
గుడి కూడా రెన్యువల్ చేయించి భక్తులు నడిచి వెళ్ళడానికి అను అనుకూలంగా కూడా చేయించాం.
ఆ, లేను ఎందుకు? ఆ, ఇంట్లో ఉన్నా కానీ
పుష్కరాల్లో సొంత ఖర్చులతోని ఏసీలు కూడా పెట్టించాం, లైటింగ్ వేయించాం, టాయిలెట్స్ కట్టించాం.
వెయ్యి రూపాయలు.
మొత్తం ఇక్కడ సీసీ రోడ్లు వేయించాం పైన. అదేవిధంగా ఇక్కడ చూస్తే రెండు సత్రాలు కూడా ఆ రోజు కట్టించాం. సో గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఈ దైద క్షేత్రానికి ఒక రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వం కేటాయించలే. వాళ్ళు ఇక్కడ తెలంగాణ మధ్య అమ్ముకోవడానికి ఉపయోగిస్తున్నారు. సో మేము మరలా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ప్లాన్ తయారు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఒక పార్క్ కూడా కోటప్పకొండ తరహాలో అక్కడ పార్క్ కూడా ఒకటి డెవలప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ రివర్ వ్యూ గెస్ట్ హౌస్ కూడా ఒకటి గతంలో ప్లాన్ చేసాం. ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా తెచ్చాం. అప్పుడు ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని మరలా తీసుకొస్తాం. అదేవిధంగా మిగతా కమ్యూనిటీ చౌల్ట్రీస్ ఇప్పుడు శ్రీశైలం కానీ మిగతా చోట్ల అన్ని కులాల సత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి వచ్చే విధంగా కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంది ల్యాండ్ అంతా కూడా, వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనం పక్కన చూస్తే ప్రకృతికి నిలయమైన కృష్ణానది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పుష్కరాలప్పుడు వచ్చినప్పుడు చాలా ఆయన కూడా ఆ టెంపుల్ని చూసి ఆ నది చూసి ఆయన చాలా ఆనందపడ్డారు. సో ఇది మనం ఈరోజు పల్నాడులో ఉన్న ప్రముఖ టెంపుల్లో ఒకటిగా ఉంది కాబట్టి దీని అభివృద్ధికి, ఈ దేవాలయం అభివృద్ధికి కూడా అన్ని విధాలుగా ప్రణాళికలు తయారు చేసి అన్ని శాఖల అధికారులు మళ్ళీ ఒకసారి ఇక్కడ మీటింగ్ పెట్టి, గతంలో పుష్కరాలప్పుడు అన్ని శాఖల అధికారులతో ఇక్కడ మీటింగ్ పెట్టి గ్రాంట్లు తెచ్చాం. మరలా దైవికంగా రెండు వేల పదహారులో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు వచ్చినాయి. మరలా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరలా తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే పుష్కరాలు రాబోతూ ఉన్నాయి. దీని పరిగణలో తీసుకొని ఆలయ అభివృద్ధికి పెద్దలు, అదేవిధంగా ఈ గుడిలో మరి అపారమైన అనుభవం ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు. పనిపల్లి గ్రామస్తులందరూ కూడా వాళ్ళ అనుభవాన్ని పరిగణలో తీసుకొని అధికారులతో మాట్లాడి, ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడి ఈ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి కూడా మరి రాబోయే త్వరితగతిన రాబోయే రోజుల్లో ప్లాన్ తయారు చేసి నిధులు కూడా తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం.